మనం కన్న కలలన్నీ అగ్గిపాలైపోయాయి లక్ష్మి.
ఏంటండి మీరు మాట్లాడేది?
అవును లక్ష్మి, మనం ఎన్నాళ్ళు చేసిన గొడ్డు చాకిరి మొత్తం మంటల్లో కాలి బూడిదైపోయింది లక్ష్మి.
అయ్యో భగవంతుడా,
మన జనార్దనం ఆ ప్రెసిడెంట్తో చేతులు కలిపి మన పంట కుప్పకి నిప్పు పెట్టారు లక్ష్మి, నిప్పు పెట్టారు.
ఏంటండి ఏంటండి ఇదంతా?
ఆ జాలి దయ లేని భగవంతుడు మన మీద చూపిన కక్ష లక్ష్మి.
ఇప్పుడు ఎలాగండి, ఇప్పుడు ఎలా?
లక్ష్మి, నువ్వేం భయపడకు, దాని నీకు మార్గం ఆలోచించాను.
ఏంటండి ఇది? ఏంటిది?
నువ్వు అనుకున్నదే లక్ష్మి, మన రేపటి సమస్యను ఎదుర్కోవటానికి ఈ రోజు మనం ఎంచుకోబోతున్న మార్గం ఇది. ఇంతకు మించిన మార్గం నాకేది కనిపించలేదు లక్ష్మి.
చాలా ఆపండి. చచ్చిపోతే సమస్యలు పరిష్కారం అయిపోతాయా? అలా తిరిగి చచ్చిపోవాలి అనుకుంటే ఈ ప్రపంచం శ్మశానం దిబ్బగా మారిపోతుంది. అన్నిటికీ చావు పరిష్కారం కాదండి.
కానీ మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు చావుకి మించిన పరిష్కారం లేదు లక్ష్మి. చచ్చిపోదాం లక్ష్మి, మనం బతకూడదు. నా మాటలు, మనం చచ్చిపోదాం లక్ష్మి.
ఆపండి, ఆపండి. ఏం మాట్లాడుతున్నారో అర్థం అవుతుందా మీకు? నేను దీనికి ఒప్పుకోను, నేను చావడానికి ఒప్పుకోను. కావాలంటే కోర్టులో వేద్దాం, పోరాడదాం, ప్రభుత్వాన్ని మన వైపుకి తిప్పుకుందాం.
రైతుల కష్టాలు తెలుసుకొని తీర్చే తీరిక ఈ ప్రభుత్వాలకు ఎక్కడుంది లక్ష్మి? ఈ వ్యవస్థ ఏర్పడి 74 సంవత్సరాలైనా ఈ రోజు వరకు రైతులకు పూర్తిగా న్యాయం చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే చూపించు నాకు. అలా ఉండి ఉంటే ఈ రోజు రైతులు రుణమాఫీదారులుగా కాదు లక్ష్మి, రుణాలు ఇచ్చే దాతలుగా ఉండేవాళ్ళు.
అయినా ఈ రోజు మనకు బాధ కలిగింది. మన దారి మనం చూసుకుని చచ్చిపోతే చిన్న పిల్లలు అయ్యేవాళ్ళు, వాళ్ళకి మనం తప్ప ఎవరూ లేము. వాళ్ళు రోడ్డున పడిపోతారయ్యా. ఒక్కసారి ఆలోచించయ్యా.
అది నాకు తెలుస్తూనే ఉంది లక్ష్మి, ఇది తప్పని నాకు తెలుసు, కానీ తప్పటం లేదు లక్ష్మి. ఆలస్యం చేస్తే బ్రతుకు మీద ఆశ పుడుతుంది, అది మరీ ప్రమాదం. వద్దు లక్ష్మి, మనం చచ్చిపోదాం. నా మాట మీద.
ఏమండి?
లక్ష్మి, పిల్లలిద్దరూ జీవితాంతం సంతోషంగా ఉంటే చూడాలని ఎంతో ఆశపడ్డాను. నా చేతులారా నేనే వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తానని కలలో కూడా అనుకోలేదు లక్ష్మి, అనుకోలేదు. లక్ష్మి, లక్ష్మి, నాకు ఒక కోరిక ఉంది, ఆఖరి కోరిక
ఏమండి?
తీరుస్తావా లక్ష్మి?
ఏంటో చెప్పయ్యా.
పిల్లలిద్దరిని చివరిసారిగా ఈ కళ్ళతో చూడాలని ఎంతో ఆశగా ఉంది లక్ష్మి. నువ్వు వెళ్ళి మన పిల్లల్ని తీసుకొస్తావా? కాదనకు లక్ష్మి, కాదనకు. డబ్బు డబ్బు, మనిషి బ్రతకటం మానేసి డబ్బు కోసం పరిగెడుతున్నాడు. బ్రతకటానికి డబ్బు అవసరమే, కాదనను, కానీ అది ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంటే చాలు అంటున్నాను. ఒకప్పుడు కుటుంబాన్ని చూసి సంబంధాన్ని కలుపుకునేవాళ్ళు, మరి ఇప్పుడు ఆస్తి అంతస్తులు చూసి కలుపుకుంటున్నారు. అసలు ఎటుపోతుంది సమాజం? ఒక తల్లి తనకు భర్త దూరమైన నలుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేస్తుంది. అదే నలుగురు పిల్లలు ఒక తల్లిని పోషించలేక వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. ఎందుకు? డబ్బు సంపాదనలో పడి. డబ్బు సంపాదనలో పడి. అరే, రూపాయి కొంతకి విలువ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు లేదా? సిగ్గుపడాలి, మనమంతా సిగ్గుపడాలి. ఈరోజు డబ్బు కోసమో ఆస్తి కోసమో బంధుత్వాన్ని వదులుకుంటే ఎలా? రేపు డబ్బు పోయిన రోజున ఆ బంధుత్వమే నిన్ను ఆదుకుంటుంది, సమాధానం చెప్తుంది.
ఈ రోజు ఈ సమాజంలో బలమైనది ఇనుము. అది అన్నిటినీ ముక్కలు ముక్కలుగా చేస్తుంది. ఇనుము కంటే బలమైనది నిప్పు. అది ఇనుమునే కరిగించి వేస్తుంది. నిప్పు కంటే బలమైనది నీరు. అది నిప్పునే ఆర్పేస్తుంది. నీరు కంటే బలమైన వాడు మనిషి. ఆ నీటినే తాగేస్తాడు. మనిషి కంటే బలమైనది డబ్బు. అది మనిషిని నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, గెలిపిస్తుంది, ఓడిస్తుంది, ఆడిస్తుంది, పాడిస్తుంది, చివరికి మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అయినా కూడా మనిషి డబ్బు వెనకే పరిగెడుతున్నాడు. డబ్బు పేదవాడి దగ్గరకు రాదు, మధ్యతరగతి వాడి దగ్గర ఉండదు, ఉన్నవాడి దగ్గర దానికి విలువే లేదు. కానీ మన కష్ట సుఖాల్లో మనకు తోడుగా ఉండేది డబ్బు కాదు. కానీ ఈరోజు నా తమ్ముడు కూడా నన్ను వదిలేసి డబ్బు కోసం వెళ్ళిపోయాడు. వాడి కోసం నేను ఎంతో చేశాను, ఎంతో ఆలోచించాను. కానీ ఈరోజు వాడికి నేను పరాయి అయిపోయాను. తమ్ముడు తోడుతో రాముడు యుద్ధాన్నే గెలిచాడు. అదే తమ్ముడు తోడు లేక రావణాసురుడు ఓడిపోయాడు. నేను ఏదైతే జరగకూడదో, మా అన్నదమ్ములిద్దరు విడిపోకూడదని కోరుకున్నానో ఆ భగవంతుడు నా మీద కక్ష కట్టి అదే చేశాడు, అదే చేశాడు. తెల్లారితే నా పొలం ఆ చక్రధర లాక్కుంటాడు. అది చూసి నలుగురు నవ్వుతుంటే విని భరించలేను, విని భరించలేను. లక్ష్మి, నేను నిన్ను పిల్లల్ని తీసుకురమ్మని ఎందుకు పంపానో తెలుసా? నువ్వు నాతో రావటం కంటే పిల్లల గురించే ఎక్కువ ఆలోచిస్తున్నావని అర్థమైంది. అందుకే నిన్ను వదిలేసి నేను ఒక్కడనే వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకున్నాను లక్ష్మి.